rohit Sharma fans అందరికీ 12 ఏళ్ల కరువు తీరినట్టయింది నిన్న చెన్నై సూపర్ కింగ్స్ మీద హిట్ మ్యాన్ సెంచరీ చేశాక. ఐపీఎల్లో రోహిత్కు ఇది రెండో సెంచరీ. తొలి సెంచరీ 2012 సీజన్లో కేకేఆర్ మీద సాధించాడు. ఇన్నేళ్ల తర్వాత వచ్చిన శతకం కాబట్టి ఫ్యాన్స్ పండగ చేసుకుంటున్నారు. కానీ రోహిత్ ఒంటరి పోరాటం చేయడంతో మ్యాచ్ ముంబై ఓడిపోయింది, శతకం వృధా అయింది. కానీ మరో 2 నెలల్లో టీ20 ప్రపంచ కప్ ముందు రోహిత్ ఫామ్ ఇండియా అంతటికీ సంతోషాన్ని ఇచ్చేదే. ఇక ముంబై ఇండియన్స్ కెప్టెన్గా హార్దిక్ పాండ్యా వచ్చిన దగ్గర నుంచి రోహిత్ ఫ్యాన్స్ తీవ్ర అసంతృప్తితో ఉన్నారు. వచ్చే సీజన్కు ముంబైని వదిలేసి వేరే ఫ్రాంచైజీకి రోహిత్ వెళ్ళిపోవాలని వారంతా గట్టిగా కోరుకుంటున్నారు. ఆన్లైన్లో దీని గురించి ఎప్పటికప్పుడు చర్చ జరుగుతూనే ఉంది. 2025లో మెగా ఆక్షన్ ఉంటుందని, దాని తర్వాత రోహిత్ శర్మ సన్ రైజర్స్ హైదరాబాద్కు లేదా చెన్నై సూపర్ కింగ్స్కు వెళ్ళిపోతాడని చాలామంది అంచనాలు వేశారు. అయితే ఇప్పుడు తెర మీదకు ఇంకో ఫ్రాంచైజీ పేరు వచ్చింది. ఫ్యాన్స్ తెచ్చింది కాదు, ఏకంగా ఆ ఫ్రాంచైజీ సహ యజమానే రోహిత్ పేరును ప్రస్తావించారు. ఆ ఫ్రాంచైజీయే పంజాబ్ కింగ్స్. దాని సహ యజమాని ప్రీతి జింతా రోహిత్ గురించి మాట్లాడారు. ఒకవేళ రోహిత్ శర్మ మెగా వేలంలో అందుబాటులోకి వస్తే తన దగ్గరున్నదంతా బిడ్ చేస్తానని ప్రీతి జింతా అన్నారు. తమ జట్టుకు స్టెబిలిటీ, ఛాంపియన్ మైండ్ సెట్ ఉన్న కెప్టెన్ లేడని, అందుకే రోహిత్ కోసం ప్రయత్నిస్తామని ప్రీతి అన్నారు. మరి రోహిత్ శర్మ వచ్చే సీజన్ నాటికి ముంబైని వదిలేసి తనను తాను వేలంలోకి తెచ్చుకుంటాడో లేదా ముంబై ఇండియన్స్ మేనేజ్మెంట్ రోహిత్ శర్మను బుజ్జగిస్తుందో మరికొన్ని నెలల్లో తెలుస్తుంది.